హాయ్ అండి, welcome back to my channel Telugu Pilla. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో, స్టే ట్యూన్. ఇది సంక్రాంతి ఫెస్టివల్ పార్ట్ 2. పార్ట్ 1 ఆల్రెడీ పెట్టాను, పిండి వంటలు అవన్నీ చేసుకున్నవి. ఎవరన్నా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇంకా మేమైతే భోగి మంట వేయడానికైతే కిందకు వచ్చాము దిగి. ఇంకా వచ్చి చూస్తారు ఆల్రెడీ అందరు స్టార్ట్ చేశారు. అందుకని మేము కూడా గబగబా ఇక్కడైతే భోగి వేయడం స్టార్ట్ చేసాము. మా కాలనీ చాలా పెద్దది. ఇంకా సో కాలనీలో అందరు వేస్తారు, ఒక్కరు కూడా తప్పియరు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు లేచి అయితే భోగి వేస్తారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బయట కూర్చొని వేస్తారు. మా కాలనీలో ఏ ఫెస్టివల్ జరిగినా ఇలానే ఉంటుంది, అందరు సెలబ్రేట్ చేసుకుంటారు ఖచ్చితంగా ఫెస్టివల్స్ అయితే. ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు అందరం కలిసి భోగి అయితే వేసేసుకున్నాము. ఇక్కడైతే ఇంకా చిన్న చిన్నగా చినుకులు పడడం స్టార్ట్ అయింది. ఇంకెట్లా అనుకుంటాను, ఈ లోపల పెద్ద వర్షం అయిపోయింది. భారీ అంటే భారీగా పడింది వర్షం ఆ రోజైతే మాకు. అంత వర్షంలో కూడా భోగి అయితే మండుతూనే ఉంది. అది గ్రేట్. భోగి అనేది మనం ఎందుకు వేస్తాం, స్పెషాలిటీ ఏంటి అంటే మన చెడు అన్నీ పోయి మంచి రావాలి అన్న కోరికతో భోగి మంటలు అయితే వేయడం స్టార్ట్ చేస్తాము సంవత్సరం మొదటిలో. ఇంక ఇక్కడైతే ఆ వర్షంలోనే భోగేస్తున్నాము, తడుస్తాం మేమైతే. ఇంకా పాత మన ఇంట్లో ఏ వస్తువులు ఉన్నా వేసేస్తే మంచిది. పాత చీపురు కట్టలు, గంపలు, పాత సాపలు, అలానే ఇంకా పాతవి ఏవి ఉన్నా కానీ అవన్నీ వేసేసి భోగి మంటల్లో అయితే వేసేస్తారు. పాత చాటలు అట్లాంటివన్నీ. ఇంకా మేము అంత వర్షంలో భోగి వేయడమే కాదు, మా మమ్మీ ఇక్కడ వాటర్ కూడా పెట్టేసింది. భోగి మంటల్లో నీళ్ళు అయితే మనం పోసుకోవాలనేది ఆనవాయితీ అంట ఫస్ట్ నుంచి. అలా పోసుకుంటే మంచిది, మనకి ఏమన్నా స్కిన్ డిసీజెస్ అలా ఉంటే పోతాయి అన్న ఒక నమ్మకము. సో ఇంకా అలా మేమైతే భోగి వేసి అయితే పైకి వచ్చాము. అయినా కానీ వర్షం అయితే అస్సలు ఆగలేదు, నాన్ స్టాప్ పడుతూనే ఉండింది. ఇంకా మా భోగి చూసారా, ఇంకా ఆ వర్షానికి పెద్ద వర్షం అయిపోయింది, కిందంతా వాటర్ అంతా ఆగిపోయాయి. ఇంకా అందుకని భోగి కూడా ఆగిపోయింది. ఇంకా అలా వర్షంలో ఇంకొచ్చేసి ఇంకేం చేస్తాంలే అని ఇంకైతే ఇక్కడ టిఫిన్ చేయడం స్టార్ట్ చేసాము. భోగి మంటలు అవ్వగానే మనకు టిఫిన్ ఇంపార్టెంట్ కదా. ఇంకా టిఫిన్ ఇక్కడ ఏంటంటే మేమైతే ఈరోజు నాటుకోడి తెచ్చుకున్నాము. మా డాడీకి నాటుకోడి అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా మా మమ్మీ అయితే తినదు మండే, సో అందుకని మా మమ్మీ కోసం సండే రోజు మటన్ తెచ్చేసాము ముందు రోజే. ఇంకా మా కోసం మళ్ళీ భోగి రోజు అయితే మటన్ తెచ్చుకున్నాము. మటన్ కాదు చికెన్, నాటుకోడి chicken. Main morning Pongal Sankranti day రోజు, ఇంకా సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, ఇంకా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశారు. అందరూ ఒక్కొక్క వాకిల్లో వాళ్ళ వాళ్ళకి వచ్చినట్టయితే ముగ్గులు అయితే వేసేసారు. సంక్రాంతి ఫెస్టివల్ అనేది ఆంధ్ర సైడ్ చాలా అంటే చాలా ఫేమస్. ఎక్కడ సిటీస్లో కాదు, ఎక్కడున్నా సరే వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకి ఖచ్చితంగా వెళ్ళిపోతారు ఆ ఫెస్టివల్కి. ఏ ఫెస్టివల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా.
ఇంకా మేము కూడా అలానే సిటీ నుంచి మా ఊరికైతే వచ్చేసాం పండగ జరుపుకోవడానికి. ఇంక మేమైతే రాగానే ఇంకా ఫెస్టివల్ అన్ని వైబ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా పిండి వంటలని అవని ఇవని ఇంకా అవన్నీ అయిపోయి ఇంక ఈ 3 డేస్ అయితే ఫుల్ బిజీ బిజీగా ఉంటారు అందరు ఫెస్టివల్. అందరు అనుకుంటారు సంక్రాంతి 3 డేస్ అని, కాదండి 4 days. First day Bhogi, second day Sankranti Makar Sankranti, third day పశువులకి పూజ చేసి అది పండగ, పశువుల పండుగ అంటారు. ఫోర్త్ డే ఏడాది పండగ అంటారు. అది చాలా వరకు చేసుకోరు, చాలామందికి తెలియదు. ఇంకా కొన్ని సైడ్లు అయితే చేస్తారు. మా సైడ్ కూడా ఫోర్త్ డే ఏం సెలబ్రేట్ చేసుకోరు, 3 డేసే చేస్తారు. ఇంక ఇలా మేమైతే దీన్ని కూడా పూలతో మంచిగా అలంకరించేసాం ఫెస్టివల్ కాబట్టి. ఇంకా ఇక్కడైతే పూజారి వచ్చారు నెక్స్ట్. ఇంకా తర్పణం వదలడం స్టార్ట్ చేసాము.
గంగిరెడ్డి నామధేయస్య మనోవాంఛితం యశస్యకోటి బ్రహ్మాండ నాయకస్య ఈశ్వరీ దేవతాయ విశ్వప్రణో దేవశ మితాతనామధేయస్య నియమనోడు తర్పణ గంగా యమున కృష్ణ కావేరి తర్పణభ్యో దేవశ పుణ్యాదర్శ ప్రదో దేవశ ద్రోణ సమర్పయామి. హింసో అభివిద్యాధిష్టం.
ఆ తర్పణం వదలడం అయిపోయినాక అది మెయిన్ చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కొడుకులు వదులుతారు. కొడుకులు కానీ ఎవరైనా కానీ దాయాదులు అంటారు కదా, వాళ్ళే వదులుతారు. ఇంకా మా డాడీ అయితే మా తాతయ్యకి ఇంకా వాళ్ళ ముత్తాతలకి వాళ్ళందరికీ వదులుతాడు. ఎవ్రీ ఇయర్ వదులుతాడు. అలానే ఈ ఇయర్ కూడా వదిలాడు. ఇంకా వచ్చిన పూజారికి వాయినం ఇచ్చేసాము అది పెట్టేసి. అది అయిపోయాక ఇంకా వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. అరటికాయ, గుమ్మడికాయ, కందగడ్డ, ఇది వచ్చి ఇదేందో ఇదే గెనిసిగడ్డ, పంది చిక్కుడుకాయలు, అవిసాకు, ఈ 5 రకాలతో తాలింపులు పెట్టాలి ఇప్పుడు. పండగ రోజు ఇంకా వెరైటీస్ అయితే ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా స్పెషల్గా చేయాలి. ఇవైతే ఫ్రైస్, ఇంకా అవైతే ఫ్రైస్ అవన్నీ 5 to 6 items ఉంటాయి. రైస్, నెక్స్ట్ రసం, రసం తర్వాత ముద్దపప్పు, ముద్దపప్పు కూడా పెట్టాలి ఆకు మీదకి. ఇంకా అలానే సాంబార్ ఇది. ఇంకా సాంబార్ అయిపోయాక నెక్స్ట్ కమింగ్ టు స్వీట్ పాయసం. పాయసం అయిపోయాక ఇంకా ఫైనల్గా వడలు ఒక్కటే మిగిలాయి. ఇంకా వడల ప్రిపరేషన్ జరుగుతుంది ఇక్కడ. ఇంకా మనం వేసే దాంట్లో అంత ఎక్స్పెక్ట్లు కాదు. మా మమ్మీ ఇంకా ఆకు మీదకి ఇట్లా మంచిగా వేయాలి, మంచిగా పెట్టాలి దేవుడికి అని చెప్పి కొన్ని వడలు అయితే మమ్మీ వేసింది. ఆ తర్వాత అయితే నేను వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అలా వేసి అయితే కంప్లీట్ చేసేసాము వంటకాలన్నీ. ఇంక ఈరోజు అయితే ఇంకా అసలు ఎన్ని వంటలు అంటే ఆకు మీద పెడతారు, ఇప్పుడు చూపిస్తాను. అన్నీ నిండిపోతుంది ఆకు, అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఫైనల్గా వడలు కూడా రెడీ. ఇవన్నీ మా ఐటమ్స్ ఈరోజు. ఇవన్నీ ఆకు మీద పెట్టాక ఎంత కలర్ఫుల్గా కనిపిస్తాయో. అరిటాకులో పెడతాము, ఇంకా అది కూడా చూపిస్తాను. వంటలన్నీ అలా కంప్లీట్ చేసేసి ఇంక ఇక్కడైతే కలశం అవన్నీ దేవుడికి పెట్టడానికి అయితే ఇంకెక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఇంకా అలా అలంకరించేసాము దేవుళ్ళన్నింటినీ. కలశం పెట్టి పెద్దవాళ్ళకి పెట్టుకుంటాం, అంటే చనిపోయిన వాళ్ళకి. మా తాతయ్య లేడు, సో అందుకని మా తాతయ్య అయితే పెట్టుకుంటాం మేము ఎవ్రీ ఇయర్.
మా తాతయ్యకి పంచ, టవల్ అవన్నీ పెట్టి కలశం పెట్టి అవన్నీ చేయాలి. కలశంకి వాటర్ వేసి దాంట్లో పసుపు, కుంకుమ, మనీ, అలానే పూలు అవన్నీ వేసి కలశం అయితే రెడీ చేసేస్తుంది ఇక్కడ మా మమ్మీ. ఇంకా పెట్టే ముందు, ఆ కలశం పెట్టే ముందు ఇట్లా ముగ్గు వేయాలి. ఏ ముగ్గు అంటే ఆ ముగ్గు వేయకూడదంట. ఇట్లా పద్మం ముగ్గు అంటారంట దీన్ని. దీన్నే వేయాలి. తర్వాత బియ్యం పోయాలి. బియ్యం పోసి దాని మీద కలశం పెట్టాలి. ఇంకా అందుకని ఎట్లా పద్ధతులు ఎవ్రీ ఇయర్ మనం ఎట్లా చేస్తామో అలానే చేయాలి. సో అందుకనే ఇక్కడ అదే ప్రాసెస్ ఫాలో అయిపోతున్నాము. ఇంకా అలా మామిడి ఆకు పెట్టి దాంట్లో అయితే కొబ్బరికాయ పెట్టాము. మేము ఎప్పుడు కలశంకి జాకెట్ అవి పెట్టాము ఎవ్రీ ఇయర్. ఏమో చిన్నప్పటి నుంచి మేము పెట్టాం. సో అందుకే ఇక్కడ పెట్టలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. ఎవరి ఇంట్లో పద్ధతి వాళ్ళు ఫాలో అవుతారు. ఇంకా మేమైతే మా ఇంట్లో పద్ధతి మేము ఫాలో అవుతాం. అంటే ఒకసారి ఇలా ఒకసారి అలా చేయకూడదంట, ఎప్పుడు ఒకేలాగా చేయాలి అని అంటారు. ఇంకా అలా మేమైతే కలశం పెట్టేసి మా తాతయ్యకి బట్టలు పెట్టేసి తాంబూలం అయితే పెట్టేస్తున్నాం ఇక్కడ. ఫైనల్గా కలశం లుక్ అయితే ఇది చాలా బాగా వచ్చింది. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కలశము. ఇంక ఈ కలశం మీద టెంకాయ మళ్ళీ ఒకరోజు దేవుడికి పెట్టుకొని కొట్టుకుంటారు. ఇంకా అలా అయిపోయాక ఇంకా మేము చేసిన వంటలన్నీ అరిటాకులు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, అంటే అట్లా వేయరు కానీ 3 ఆకులు, 5 ఆకులు, 9 ఆకులు లేదా 7 ఆకులు అలా వేస్తారు. ఇంక ఇక్కడ మేము 5 మంది ఉన్నాం కాబట్టి ఇంట్లో 5 ఆకులు వేసేసి ఆకుల్లో మొత్తం ఇక్కడ మేము వండిన ఐటమ్స్ అన్నీ పెడతాము. అన్నం, పప్పు, నెయ్యి, రసం, సాంబార్, అన్ని ఫ్రైస్ అవన్నీ పెట్టి ఇట్లా ఇవన్నీ పెడితే చనిపోయిన వాళ్ళు ఇవన్నీ తింటారు అని ఒక నమ్మకము, వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఇట్లా దేవుడికి పెట్టుకోవడం అనేది ఎవ్రీ ఇయర్ చనిపోయిన వాళ్ళకి అదొక ఇంపార్టెంట్ డే. ఎవరికైనా కానీ ఇయర్లో ఒక్కసారైనా ఇలా చేసుకోవాలి, వాళ్ళ కూడా శాంతి కలగాలి, వాళ్ళ ఆత్మ మంచిగా ఉండాలి అన్నట్టు. ఇంకా ఇక్కడ మేమైతే అట్లా అన్నీ వండినవన్నీ పెడతాము. అట్లనే పిండి వంటలు కూడా చేస్తాం కదా ఎవ్రీ ఇయర్, అవి కూడా అయితే పెడతాము ఆకులోని. అరిసెలు, మురుకులు మనం ఏం చేసుకుంటే అవన్నీ అయితే ఆకులో పెట్టేసి ఇట్లా మొత్తం కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఈ ఆకులన్నీ పెట్టేసి హారతి ఇచ్చి దేవుడికి అయితే మొక్కేసుకుంటాము. ఇంకా హారతి ప్రాసెస్ అవన్నీ ఇంకా అందరికి కామనే కదా. మా మమ్మీ సాంగ్స్ పాడుతుంది, హారతి సాంగ్స్ వినండి ఒకసారి, చాలా బాగా పాడతారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ధూపం వేస్తాము. ధూపం అనేది కంపల్సరీ పెద్దవాళ్ళకి. ధూపం వేసేసాక ఇంక ఇక్కడైతే హారతి ఇవ్వడం స్టార్ట్ చేశాడు మా డాడీ. హారతి ఇచ్చి టెంకాయ కొట్టాలి. ఇంటికి పెద్ద ఎవరుంటే వాళ్ళు కొట్టాలి, ఎందుకంటే పెద్దవాళ్ళకి పెట్టుకుంటున్నాం కాబట్టి అట్లనే చేయాలి.
ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. నైవేద్యం సమర్పయామి. నారికేళ నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. పూజ పడేసే కర్పూరే నాగవల్లి ముక్తాచూర్ణం తాంబూలం విసూచతాం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. విశ్వప్రియ భజన ప్రియ సంగరస్యము మనోవంచ వీరేసే బృందావనము గిరిరాజ విగ్రహమే మధుర మధురము శ్రీరామానుజ విగ్రహ నీరాజనము సర్వజీవ స్వరూపా నీకు మంగళం నామరూప వర్జిత నీకు మంగళం సర్వజీవ పోషక నీకు మంగళం సదాచార విగ్రహ నీకు మంగళం విశ్వప్రియ భజన ప్రియ సంగరస్యము మనోవాంఛ వీరేసే బృందావనము సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. రామ గోవింద
గోవింద.
సీతారామచంద్ర గోవింద
గోవింద.
ఆంజనేయ వరద గోవింద
గోవింద.
ఓం నమో పార్వతీపతయే నమః.
గోవింద.
హర హర మహాదేవ శంభో శంకర.
అలా అంతా అయిపోయాక ఇంకా అందరు ఒకటేసారి కూర్చొని అట్లా నామాలు చెప్పేసి ఇంకా మేమైతే సంక్రాంతి పండుగను అలా ముగిచ్చేసాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మీ సైడ్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye, thank you and thanks for watching.